మన లెక్కలు మన లెక్కలు సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, జాబ్ కార్డు పొందడం జాబ్ కార్డు పొందడం
మనమే సామాన్యుల తనిఖీ, సామాన్యుల తనిఖీ. మన హక్కు, మన హక్కు. ఉపాధి హామీలో పని పొందడం మన హక్కు,
ఉపాధి హామీలో పని పొందడం ఉపాధి హామీలో పని పొందడం సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ,
మన హక్కు, మన హక్కు. సామాన్యుల తనిఖీ, సామాన్యుల తనిఖీ. ఉపాధి హామీలో పని పొందడం ఉపాధి హామీలో పని పొందడం ప్రశ్నిద్దాం, హక్కులు సాధిద్దాం.
మన హక్కు, మన హక్కు.
ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం,
హక్కులు సాధిద్దాం, హక్కులు సాధిద్దాం.
ఉపాధి హామీలో జాబ్ కార్డు పొందడం ఉపాధి హామీలో జాబ్ కార్డు పొందడం ఉపాధి హామీలో పని పొందడం ఉపాధి హామీలో పని పొందడం
మన హక్కు, మన హక్కు, మన హక్కు,
పైనకి బడా ఆ పైకి ఎక్కు, దాని పైనకి.
ప్రతి చేతికి పని, పనికి తగ్గ వేతనం. ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని.
దాని పైనకి ఎక్కి వాళ్ళు వెళ్ళేసిన అక్కడ ఈడే నిలుచుకొని ఇట్లే ఎత్తి వెనక్కి.
వంద రోజులు పని పొందడం, వంద రోజులు పని పొందడం, జాబ్ కార్డు పొందడం, సమాన వేతనం పొందడం, సమాన వేతనం పొందడం, ఉపాధి హామీలో పని కోరడం, ఉపాధి హామీలో పని పొందడం, ఉపాధి హామీలో పని కోరడం, జాబ్ కార్డు పొందడం, జాబ్ కార్డు పొందడం.
జనాలు జనాలు.
ప్రతి చేతికి పని, పనికి తగ్గ వేతనం. ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని,
పనికి తగ్గ వేతనం, పనికి తగ్గ వేతనం, పనికి తగ్గ వేతనం.
పొందడం, ఉపాధి హామీలో పని పొందడం, జాబ్ కార్డు పొందడం, వంద రోజులు పని పొందడం, సమాన వేతనాలు పొందడం, సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ. మన లెక్కలు మనమే సరిచూసుకుందాం. మన లెక్కలు మన లెక్కలు మన లెక్కలు జాబు కార్డు పొందడం, జాబు కార్డు పొందడం. ప్రశ్నిద్దాం, హక్కులు సాధిద్దాం. ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం. సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ.
సామాన్యుల తనిఖీ, ఆల్రెడీ జాబ్ కడుతున్నాయి, స్టార్ట్ అయినప్పా.
వంద రోజులు పని పొందడం వంద రోజులు పని పొందడం జాబు కార్డు పొందడం జాబు కార్డు పొందడం ప్రశ్నిద్దాం, హక్కులు సాధిద్దాం.
మన హక్కు. మన హక్కు. మన హక్కు. మన హక్కు.
ప్రశ్నిద్దాం, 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 సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ, సా- సామాజిక తనిఖీ.
హక్కులు సాధిద్దాం. హక్కులు సాధిద్దాం. హక్కులు సాధిద్దాం. సామాన్యుల తనిఖీ. సామాన్యుల తనిఖీ. సామాన్యుల తనిఖీ.
మన లెక్కలు మన లెక్కలు మన లెక్కలు సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ.
మనమే సరిచూసుకుందాం. మనమే సరిచూసుకుందాం. మనమే సరిచూసుకుందాం. సామాన్యుల తనిఖీ. సామాన్యుల తనిఖీ.
ఉపాధి హామీలో పని పొందడం ఉపాధి హామీలో జాబ్ కార్డు పొందడం
మన హక్కు. మన హక్కు.
ఉపాధి హామీలో జాబ్ కార్డు పొందడం
మన హక్కు.
సార్, ప్రోగ్రాంలో ఉన్నాను సార్, మళ్ళీ పెడతాను సార్. సార్, ర్యాలీలో ఉన్నాం సార్.
ప్రశ్నిద్దాం, ప్రశ్నిద్దాం. ఉపాధి హామీలో జాబ్ కార్డు పొందడం, ఉపాధి హామీలో పని పొందడం మన లెక్కలు. ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని. యలకల్లు గ్రామస్తులకి, పెద్దలకి, జీతందారులకి, ఉపాధి సేవకులకి, శ్రామికులకి, గ్రామ పెద్దలకి అందరికీ నమస్కారం. మన ఊరు పనితీరులో భాగంగా, అదేవిధంగా సామాజిక తనిఖీ పంతొమ్మిదో విడతలో భాగంగా అవగాహన కార్యక్రమం లాగా ఈ ర్యాలీగా స్వాగతించడం జరిగింది. ఆ, గ్రామ సభ మన ర్యాలీకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా సామాజిక తనిఖీ బృందం తరపున ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు దాకా పంతొమ్మిది పద్దెనిమిది విడత సామాజిక తనిఖీ అనేది అయింది. పంతొమ్మిదో విడత సామాజిక తనిఖీ ఉపాధి హామీ పథకం ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఉపాధి హామీ పథకం పైన కొంచెం అవగాహన కల్పించాలని చెప్పేసి ఇక్కడ ఆ, మన ఊరు పనితీరు లాగా ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. ఇదేంటంటే ఉపాధి హామీలో మనకి హక్కులు ఉన్నాయి. ఏంటంటే జాబు కార్డు పొందే హక్కు, పని కోరే హక్కు, వేతనాలు పొందే హక్కు, సమాన వేతనాలు పొందే హక్కు, పనితో పని ప్రదేశం దూరం అయితే రవాణా ఛార్జీ పొందే హక్కు, పని దగ్గర ఏదైనా ప్రమాదం జరిగితే ప్రమాద బీమా పొందే హక్కు, అదేవిధంగా నీరు, నీడ, ప్రథమ చికిత్స సౌకర్యాలు పొందే హక్కులు కూడా మనకి ఏ పథకంలో లేని విధంగా వీళ్ళు మనకి హక్కులు కల్పించడం జరిగింది. ఈ పథకం అనేది ఎందుకంటే ముందుకెళ్తా ఉద్దేశంతో ఇది ముందుకెళ్తా ఉందంటే ఇన్ని సంవత్సరాలుగా ఏ పథకం వచ్చినాక మధ్యలో నీరు గారిపోతా ఉంది. ఈ పథకం అనేది మాత్రం ఎందుకు ముందుకెళ్తా ఉందంటే ప్రజల భాగస్వామ్యం ఉంది. ప్రజలందరూ కూడా ఇప్పుడు సామాజిక కూడా ప్రజలే చేసుకుంటున్నాం. మేము కూడా కూలి కుటుంబాలను, చదువు కుటుంబాలను తీసుకొని సామాజిక చేస్తాం. ఎందుకంటే ఇట్లా చేసి మళ్ళీ గ్రామ సభలు పెట్టుకుంటున్నాం. గ్రామ సభలు పెట్టుకోవడం వల్ల ఆ, ఏదైనా లోటుపాట్లు అనేది గ్రామ సభలు చర్చించుకోవడం వల్ల మళ్ళీ అది పునరావృతం కాకుండా ఉంటుంది. ఆ చిన్న చిన్న పొరపాట్లు అనేవి మళ్ళీ జరగకుండా ఉంటాయి. పథకం అనేది ముందుకెళ్తుంది ఉద్దేశంతో సామాజిక ఈ పథకంలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ రాజీలేని అంశాలు ఉన్నాయి. ప్రతి జాబ్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి వంద రోజులు పని కల్పించాలని చెప్పేసి ఈ పథకంలో ఒక రాజీ లేని అంశంగా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా పని చేసిన తొమ్మిది రోజుల లోపల వేతనాలు ఇవ్వాలని కూడా చట్టంలో పెట్టుకోవడం జరిగింది. స్త్రీ పురుషులకు సమాన వేతనాలు ఇవ్వాలి. అంటే ఉపాధి హామీలో మగోళ్ళకి ఒక రేటు, ఆడవాళ్ళకి ఒక రేటు ఏమన్నమాట. ఎవరికైనా కూలికి మన ఉపాధి పనికి వెళ్తే ఉపాధి శ్రామికులకు సమాన వేతనం అనేది ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉపాధి హామీలో ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే యంత్రాలు కాంట్రాక్టర్లు ఉపయోగించకూడదని కూడా దీన్ని పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో గుర్తించిన పనులు మనకి ఏదైతే అవసరం ఉంటాయో ఆ పనులు చేసుకోవాలని చెప్పేసి కూడా దీంట్లో పెట్టడం జరిగింది. ఇది మంచి పథకం. అందరూ భాగస్వామ్యంతో ఇంకా పథకం మంచిగా ముందుకెళ్ళాలనేసి అందరికీ ఈ పథకం యొక్క ఫలితం అందరికీ దక్కాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
ఓకే.